ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే, చాలామంది చూడండి, లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా. చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము, లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము, చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతినడము, ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తులన్నీ ఏదో లిటిగేషన్స్లోకి వెళ్ళిపోవడం. దీనికి కారణం ఏమిటి? ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు, ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు, చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభలగ్నము, kumbha rasi. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాశి వారికి ఈరోజు ముఖ్యంగా అంటే ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో కుంభం వారికి లగ్నానికి శుభులెవరు, పాపులెవరు, ఈ యొక్క పాపుల వల్ల అవి పాడైనట్లయితే ఎటువంటి తీవ్రమైన ఫలితాలు వస్తాయి, అప్పుడు ఎటువంటి పరి పరిహారం చేసుకోవడం ద్వారా మీరు బయటపడతారనేటువంటి విషయాలు చెప్తుంది నేను ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా ఇక్కడ మీ యొక్క లగ్నానికి పాపులు ఎవరు అనేటువంటి తీసుకుంటే కుజుడు పాపి, చంద్రుడు, మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే గురువు కూడా పాపి అవుతాడు. అయితే ఇక్కడ మరి ద్వితీయ లాభాధిపతి గురువు కదండి, ధనము లాభము వచ్చే గ్రహం కదా అంటే నిజమే, అందులో ఎటువంటి సందేహం లేదు, సహజ శుభగ్రహం అవుతుంది. కానీ ఇక్కడ పాడైతే గనక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ గ్రహమైనా పాడవ్వాలి, పాడైతేనే పాప ఫలితాలు ఇస్తుంది, శుభంగా ఉంటే శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకొని మీరు మహాదశలు ఎలా పనిచేస్తుంది దానికి ఏమిటి అని చూసుకోవాలి. ఉదాహరణకి మీకు కుజదశ నడుస్తుంది అనుకోండి, కుజ మహాదశలు నడిచేటప్పుడు కెరియర్ పరంగా ఏదైనా చేయాలంటే ధైర్యం సరిపోదు, స్ట్రెస్ అయిపోతూ ఉంటారు కెరియర్ పరంగా ఏదైనా చేయాలంటే. ఏదైనా పాపగ్రహంతో కలిసినట్లయితే. అలా కాకుండా శుభగ్రహంతో కలిసినట్లయితే కెరీర్ బాగా బిల్డప్ అవుతూ ఉంటుంది. కానీ ఇదే కుజుడు మీకు ఉదాహరణకి బాగున్నాడు అనుకోండి, కెరియర్లో అద్భుతంగా దూసుకుపోతుంటారు, కాంపిటేటివ్గా దూసుకుపోతుంటారు. కానీ మరి ఇబ్బంది పడుతున్నామండి, కుజ ఫలితాలు వస్తున్నాయి, కుజుడు గ్రహ రాసుల్లో గ్రహాల యొక్క ఫలితాలు వస్తున్నాయి అన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు, కందులు దానంగా ఇస్తూ మీరు గోవుకి క్యారెట్స్ తినిపించడం ఇవి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. అయితే ఇక్కడ చంద్ర ఫలితాలు వస్తుంటాయి ఒక్కోసారి ఇదే కుంభలగ్నం వారికి. అలాంటప్పుడు తల్లిగారితో ఇబ్బంది రావడం, అంటే తల్లికి ఆరోగ్యం బాగోపోవడం కావచ్చు, లేకపోతే తల్లిగారితో శత్రుత్వాలు కావచ్చు, లేదా అక్క వరుస వాళ్ళతో కూడా మనస్పర్ధలు రావడం జరుగుతూ ఉంటుంది చంద్రుడు పాడైతే. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ధ్యానము, అమ్మవారి యొక్క ధ్యానం చేయడము, అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, లలితా సహస్రనామ పఠనం చేయడము. గోవుకి చక్కగా సింపుల్గా ఏం లేదు, మీరు ఏదైనా ఒక పదార్థాన్ని బియ్యముతో చేసిన పదార్థం, బియ్యపు పిండి గో కాసంత అందులో బెల్లము తురిమిన బెల్లం వేసినటువంటి పదార్థాన్ని కనుక గోవుకి తినిపించినట్లయితే ప్రయాణాల వల్ల మానసికంగా ఇబ్బంది అనేటువంటిది రాకుండా ఉంటుంది. అలాగే మరి గురువు ద్వితీయ లాభాధిపతి అంటున్నాం, శనికి మరి వ్యయాధిపత్యం వచ్చింది కదా, అంటే లగ్నాధిపతి కాబట్టి వ్యయాధిపత్యం వచ్చినా ఇబ్బంది లేదు. కానీ ఈ వ్యయాధిపతి వచ్చినటువంటి శని కూడా పాడైతే అనవసరం ఖర్చులు వ్యసనాలకు గురవుతారు, గుర్తుపెట్టుకోండి. అదే మరి ద్వితీయ లాభాధిపతి కదండి, ఇక్కడ శుభత్వ ఫలితాలు ఇవ్వాలి కదా అంటూ ఉంటారు, నిజమే. కానీ బాగుంటే స్కూల్స్ కాలేజ్ ద్వారా అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు మీరు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ పాడైతే గనక ఏదో ధనం ఎక్కువ లాభం వస్తుందనే ఆశతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే మీరు విష్ణు ఆరాధన, లలిత ఆరాధన ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి. అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు, లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది, మనల్ని అవమానించడం జరుగుతూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుందన్నమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేస్తూ ఉండండి. లేదా చక్కగా సూర్యభగవానుడిని చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్యే నమః అనే నామస్మరణ చేసుకుని లలితా సహస్రనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మరి కొంతమందికి చంద్రుడు ద్వారా, అంటే ఒక్కోసారి చూడండి ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు, కొంతమందికి ప్రయాణాల వల్ల, లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ, లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటూ ఉండడం కానీ, లేకపోతే నీళ్లు తాగుతున్నప్పుడు ఒక్కోసారి పుల్లబారడం అంటారు, ఏదో గుబుక్కు నేను బయటకు వచ్చేస్తాను, అట్లాంటివి జరుగుతుందంటే ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది. అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ, గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ, ఓం మనస్వినియే నమః అనే నామస్మరణ చేయడము, లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే నామస్మరణ రోజు ఒక నలభై నిమిషాలు చేయండి. పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూల్ లేదు, ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు. అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు, అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వారాహి అష్టోత్తరం చేయండి, వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి, ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి. అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు, బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది. మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది, మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపు పొద్దున్న దే వేరే దానికి దారి తీయబోతుంది అని. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేయవలసింది ఎటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. మరియు లలితాసహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః, అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు, మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో. అంటే అక్కడ ఏంటి, గురుగ్రహం ఎక్కడో పాడే మీకు ఆ దోషాన్ని ఇస్తుంది. అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము, దత్తాత్రేయ మంత్రం జై గురుదత్త శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది. స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది, అలాంటప్పుడు శ్రీమాత్రే నమః, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, గోవులకి తీపి చపాతీలు తినిపించడం. శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, అంటే మీ కిందన పనిచేసే వాళ్ళతో. అంటే అర్థం ఏమిటి, శనిగ్రహం ఎక్కడ దోషమైంది, దానికేంటి నూనె దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయ నమః అని చేసుకోవడం. రాహు అయితే దుర్గని, గణ కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాసహస్రనామాలు చేసుకున్నా, లేదా నిత్య దీపారాధన చేసుకున్నా, నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉంద ఉండదు. గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది, కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.